వికారాబాద్ జిల్లా మర్పల్లి మండలం మర్పల్లి తాండాలో భారీ వర్షానికి దెబ్బతిన్న పంటలను మంత్రి నిరంజన్ రెడ్డి, మంత్రి Sabitha Indra Reddy, commissioner Raghunandan Rao, M L A Anand, Z P vice chairman Vijay Kumar పరిశీలించారు. మంత్రి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ మర్పల్లి మండలంలో అకాల వర్షం కారణంగా పంట నష్టం జరిగిన ప్రతి రైతును ఆదుకుంటామని అన్నారు. వర్షాకాలం ముగుస్తున్న సమయంలోనే యాసంగి పంట వేసుకునే విధంగా ప్రణాళికను సిద్ధం చేసుకోవాలని అన్నారు. అలా చేస్తే వడగళ్ల వర్షం నుండి తప్పించుకోవడానికి అవకాశం ఉంటుందని అన్నారు. మర్పల్లి, మోమిన్పేట్ మండలాలలో వడగళ్ల వర్షం ప్రభావం తీవ్రంగా ఉందని, ప్రతి పంటలను ఆన్లైన్లో నమోదు చేసుకోవాలన్నారు.
ఆడ పేరు ఏం పేరు ఆయన చంద్రయ్య.
వర్షం బంద్ కాగా బైక్ హార్ట్ అటాక్ వచ్చినంత భయం సార్.
నిన్న రెండున్నర గంటల నుంచి మేడం నిద్ర కూడా రాలేదు. అంత భయం అనేది చాలా. అది టూ డేస్లో మొత్తం కూలిపోతుంది సార్.
ఎవరు ఊహించలేదు మేడం ఇట్లాంటి వడగళ్ళు వస్తాయని.
మొత్తం కూలిపోతుంది ఆటోమేటిక్.
జనరల్గా వస్తాయి కానీ ఇంతగానం రావు. ఇప్పుడు కార్లన్నీ వలిగిపోయినాయి.
రాత్రి ఆటోమేటిక్గా సాయంత్రం పూట.
పంటలు దాని బారి నుంచి పడకుండా బయటపడాలంటే ఒక నెల రోజుల సీజన్ ముందుకు జరుపుకొని సేద్యాలు చేసుకోవాలని చెప్పి శాస్త్రవేత్తలు చెప్పి, అదే మాట మనం రైతాంగానికి అన్ని శిక్షణా శిబిరాలను చెప్తూ వస్తున్నాం. ఇప్పటికి ఒక మూడు నాలుగు జిల్లాలలో పాటిస్తున్నారు రైతులు. కొంత సూర్యాపేట ప్రాంతంలో, కొంత నిజామాబాద్లోని బోగన్ ప్రాంతంలో, కామారెడ్డిలోని కొన్ని ప్రాంతాలలో పాటిస్తున్నారు. వాళ్ళు మార్చి ముప్పై వచ్చే లోపల యాసంగి పంట కల్లాలు అయిపోతున్నాయి వాళ్ళు. అయితే నేను ఇదంతా ఉపయోగంగా ఎందుకు చెప్తున్నా అంటే, మనకు ఉండేటువంటి వ్యవసాయ పంటలు డెబ్బై రెండు లక్షల పైచిలుకు ఎకరాలు ఉన్నాయి యాసంగిలో. ఉద్యాన పంటలు అంటే పళ్ళు కానీ కూరగాయలు కానీ ఇవన్నీ కలిపి సుమారు పదకొండు లక్షల ఎకరా పదకొండు లక్షల ఎకరాలు అంటే సుమారు పన్నెండు లక్షల ఎకరాలు ఉన్నాయి. మామిడి తోటలు కానీ, మోసంబి తోటలు కానీ, నిమ్మ తోటలు కానీ, ఇట్లా దీర్ఘకాలికంగా ఉండేటువంటి తోటల పంటలు కానీ, స్వల్పకాలికమైనటువంటి కూరగాయల పంటలు కానీ, పండ్ల పంటలు కానీ. పండ్లు అంటే పుచ్చకాయ కావచ్చు, మరొకటి కావచ్చు, స్వల్పకాలిక పంటలు. మిర్చి కానీ, కూరగాయలు కానీ, క్యాబేజ్ కానీ, కాలీఫ్లవర్ కానీ, ఇటువంటివన్నీ కూడా ఉద్యాన పంటలు. ఇవి యాసంగిలో ఇప్పుడు ఇవి దగ్గర దగ్గర పన్నెండు లక్షల ఎకరాలలో ఉన్నాయి. అంటే డెబ్బై రెండు లక్షల పైచీలకు వ్యవసాయ పంటలు, సుమారు పన్నెండు లక్షల ఉద్యాన పంటలలో ఈ వడగళ్ల వాన, నిన్న పడ్డటువంటి వడగళ్ల వానకు, ఇది ముఖ్యమైన విషయం నేను చెప్తున్నాను, నిన్న పడ్డ వడగళ్ల వానకు ఇన్ని లక్షల ఎకరాలు ఉండేటువంటి మొత్తం పంటలలో దీని ప్రభావం, వడగళ్ల వాన ప్రభావం నిన్న పడ్డటువంటి కేవలం.